ఉపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతం తే మే ఉత్తమమతః. ఏత్వక్షరమనిర్ద్వేషమవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
సన్నియం
నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతః.
తల్లి చాలు. కాదు కాదు, ఇది 5, దీంతో ఆపేసి మనం మాట్లాడదాం. క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి కచిత్ దుఃఖం దేహవర్ధిరవాప్యతే.
రైట్. శ్రీమద్ భగవద్గీతకి, కురుక్షేత్ర ధామ్కి. మరి ఇప్పుడు నీకు భగవద్గీత ఎవరు నేర్పారు?
మా డాడీ.
చప్పట్లు కొట్టిన నా నాన్నకి. ఇప్పుడు
శివప్రసాద్ సార్ ఆడ మొదలు పెట్టినాడు.
కాదు నాన్న, ఇప్పుడు ముదితల నేరవగర
ఇవి కూడా చెప్తారు స్వామి, ఒక శ్లోకం మాత్రం.
వీడు కూడా చెప్పు నాన్న.
ఒక్కటి చెప్తారు గురువు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని చూసి
చెప్పవా?
ఇప్పుడు మూడు లేదు, వదిలేయండి. అయినా గ్రేట్ కదా, 4 వచ్చినాయా? మూడా?
మూడు.
మూడు, మూడు, 4లో పడతాడు. ఓకే. కాదండి, ఇప్పుడు మనకి చెప్పుడా?
కృష్ణ పరబ్రహ్మ.
చెప్పవా?
రైట్, నాకు ఆ డ్రింకే కావాలి ఇప్పుడు. రైట్ రైట్ నాన్న, ప్లీజ్ ప్లీజ్, వాడి మూడు పాడు చేయకండి నాన్న. కావాలితే ఇంకోటి తెచ్చిస్తాను నాన్న, నీకు ఇంకోటి కావాలి తెచ్చిస్తా నాన్న.
వద్దులే స్వామి.
ఏ నువ్వు మాల వేసుకున్నావు మెల్లో వేసేసుకో. ఏ అమ్మ నువ్వు చేతికి వేసేసుకో, ఆ గిఫ్ట్లన్నీ మీకే. ఏ కాదు నాన్న, ఏం చెప్పారంటే ముదితల్ తమ్ముడిది నీకు వచ్చిందిగా.
వేద వేద ప్రభు అని.
ముదితల్ నేరవగరాని విద్య గలదే ముద్దార నేర్పింపగన్. ఎలా చెప్పగలిగింది? శ్రద్ధ. కంటే సరిపోతుందా? బాగా టెక్నో స్కూల్లో చదివితే సరిపోద్దా? తర్వాత సూట్ కేసులో కనపడద్ది. ఎందుకు ఎవడికి? లేకపోతే ఫ్రిడ్జ్లో కనపడద్ది ఎవడికి? కాబట్టి కంఠం పెద్ద పని ఏం కాదు, పందిగా అంటది సౌండ్ వెంటనే. కొట్టండి, చప్పట్లు కొట్టండి టైంకి. కాబట్టి కనడం కాదు, ఇదిగో ఇలా పెంచాలి. Give the big hand to that parents. ఇప్పుడు అది నిన్న వచ్చేసింది స్టేజ్ మీదకి, ఎవరో తెలీదు, వాళ్ళ నాన్న పంపేశాడు. ఏంటి మాల ఇచ్చావా నాకు? మాల ఏం చేశాడు? ఏం పేరు అని అడిగాను. ఏం పేరే?
వేదశ్రీ.
నేను ఏమని చెప్పినప్పుడు నీ పేరు వేద, నా పేరు రాధా. మరి నీకేం చెప్దాం అనుకున్నా అంటే నేను మర్చిపోయాను. ఈ మెల్లో ఉందే వెళ్ళరా, ఈ ఇది ఇదేంటిది?
మాల.
మాల. ఈ మెడని ఇంగ్లీష్లో ఏమంటారు?
నెక్.
అదేమో నెక్కు. ఈ మాల ఈగానే వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, గొర్రెలొత్తే తొక్కు, ఇదంతా పెట్టుకో tick in your note book. ఇప్పుడు నేను చెప్పిందంతా కక్కు
చెప్తావా తిరిగి?
బోల్ చెప్పేసానే. మరి ఇప్పుడు మనం టాస్క్ పెట్టుకుందాం. ఇది ఇవాళ డేట్ 17th June 2024. మనం 1 ఇయర్ టైం పెట్టుకుందామా? 1 ఇయర్ వద్దులే, 1 మంత్ టైం పెట్టుకుని 18 చాప్టర్ పేర్లు చెప్పేయాలి. ఓకేనా తల్లి?
చెప్తా.
ఓకే కదా నాన్న? అందరూ గిదా బిగ్ బిగ్ అప్లాస్. ఓకేనా? 1 మంత్. నేను నీకు ఇంకేం గిఫ్ట్లు ఉన్నాయి? ఎందుకంటే బోల్డ్ గిఫ్ట్లు ఇప్పుడు ఇచ్చానుగా, ఒకటి కాదుగా బోల్డ్ గిఫ్ట్లు ఇచ్చాను. ఇదిగో ఇది కూడా ఇవ్వాలి మీ నాన్నకే. అదేంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? రాయి నాకు ఫస్ట్ రాయి. భలే ఉంటుంది చూడు, అన్ని బృందావనమే. బాగుందే బాగుందే అమ్మ రాయిద్దేటి ఆడికి తెలదేటి? స్మెల్ చూడు నాయనా, స్మెల్ బాగుంటుంది. సీమ బిడ్డ ఫ్రమ్ ఆలగడ్డ నైనా నాన్న అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
గోవిందా నాన్న జై శ్రీరామ్ నాన్న. కొంచెం ప్రసాదం తీసుకుని.